धर्म धर्म पालास धर्म पाला धर्म धर्म पाल धर्म द्वंद पाल पाल धर्म ध्व धर्म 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 धृती धृतिया धृतिया

पाइट लागाद, पाइट केल पाले हैं तरह काय जागट Sir, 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 వెళ్ళిపోయినా వెళ్ళిపో మాట్లాడిన డీటెల్స్ నేను అన్నా ప్లీజ్ అన్న ప్లీజ్ మూ అన్న ప్లీజ్ खबर பண்ணಿರಿ ಬನ್ನಿ ಜನ達 ಯಾರೋ ಒಂದೆಡೆ ಕಂಬೆ ಆಗ್ಬಲ್ಲೆ ಹೇಳండి ಪದನ್ ಸರ್ please please ಸರ್ ನೀನು ಅವರನ್ನ ಒಮ್ಮಿ ಮೆಂಬರ್ ನೀನು ಸರ್ please move ಅವರದು ಅವರದು ಸರ್ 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 దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సు అందరిపై ఎల్లవెల్ల ప్రసరింపజేయాలని ఆవిడ కరోనా కటాక్షమించడాలు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని సమాజం పైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ దే దేవి శరణవరాత్రులు ప్రతి సంవత్సరం లాగా సంవత్సరం కూడా భక్తులు ఎంతోమంది తండాలుగా అమ్మవారి ఆశీస్సుల గౌరవం కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా మరి ఈ యొక్క తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి లేకపోతే దేవి అయితేనేమి అన్నపూర్ణ అయితేనేమి లేకపోతే కాచానీ దేవి అలాగే శ్రీ మహాలక్ష్మి ఈరోజు లలిత త్రిపుర సుందరి అలాగే శ్రీ మహాచండీ శ్రీ సరస్వతి దేవి శ్రీ దుర్గాదేవి మహిషాసురు దేవి అలాగే శ్రీ రాజరాజేశ్వరిదేవి ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడిని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరోనా కటాక్ష వీక్షణాలు ప్రచరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం వ్యక్తిగతంగా అయితే మీ సమాజ శ్రేయస్సు కోసం మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ వర రాధాకృష్ణ రాధాకృష్ణ గారికి అలాగే మన ఈ యొక్క ఆలయ ఈయో సీనా నాయక్ గారికి మరి తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే అది ఎవరైనా సరే ధనుకులైనా సరే లేకపోతే లేకపోతే మా ఏం లేనివాళ్ళు అయినా సరే లేకపోతే పండితులైనా సరే పాంబర్లైనా సరే ఆడ మాగా అందరూ ఈ యొక్క ముఖ్యంగా

ఋచజ్వల హంసలం క్షంప స్వాహ సర్వగ్ర మంగళేశ్వే సర్వాత సాధికే శరణి దాంబిక గౌరీ నారాయణ నమస్తే సర్వబాధ ప్రశమనం త్రైలోక్య సాకిలేశ్వరి ఏవమేవ త్వయ కార్యమస్మత్ భైరి వినాశనం సో అందరు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారి జన్మక రాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి అలాగే వ్యక్తిగతంగా అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పారు ఇంకా ఈ సేవా సమితి ఏదైతే ఇరవై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ భారానికి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరణవరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా సో అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి వీక్షణాలు అందరి మీద ప్రసంపాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను